హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో అన్నము, సాంబార్, అదేవిధంగా చట్నీ అండి. వీటితో పాటు ఇడ్లీలు కూడా చేశానండి. ఇడ్లీ పిండిలోకి ఆల్రెడీ నేను ఉప్పు కలిపి పెట్టుకున్నాను. కానీ ఇడ్లీలు ఏ విధంగా చేశానంటే ఇడ్లీ పాత్రతో అవసరం లేకుండా ఒక గిన్నెలో కాస్త వాటర్ వేసుకున్నాను. అదేవిధంగా కొంచెం గుంతలాగా ఉంటుంది కదా, అలాంటి ప్లేట్ ఒకటి చిన్నది బోర్లించుకున్నాను. చూడండి, మనము అలా బోర్లించుకుని పెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసి ఇడ్లీ పిండి వేసుకోవాలన్నమాట. అలా ఇడ్లీ పిండి వేసుకున్న ప్లేట్ని ఆ గిన్నె మీద బ్యాలెన్స్డ్గా ఎటువైపు వంగకోకుండా బ్యాలెన్స్డ్గా పెట్టుకోవాలి. నేనైతే స్టవ్ ఆల్రెడీ ఆన్ చేశానండి. చూడండి, ఆ విధంగా పెట్టుకున్న గిన్నెని మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మనకి నిజంగా అంటే చాలా అంటే చాలా బాగా వస్తాయండి ఇడ్లీలు. అయిపోయి ప్లేట్ పెట్టుకుంటే అయిపోతుంది. చూడండి, ఎందుకంటే ఇడ్లీ పాత్రలో అన్ని సామాన్లు కడగాలంటే కూడా ఆడవాళ్ళకి బేజారు వస్తుందండి, అదొక పెద్ద పని అన్నట్టు అయిపోతుంది. చూడండి, ఒక్కసారి మీరు కావాలంటే ట్రై చేయండి. చూడు ఎంత బాగా ఉడికిపోయిందో, స్పూన్కి అతుక్కొని కూడా అతుక్కోలేదన్నమాట. ఏమన్నా పచ్చిగా ఉంటే ఒకవేళ అతుక్కుంటుంది కదా, అలా ఏం లేదు. ఇడ్లీ పాత్రలో ఏ విధంగానైతే వస్తాయో అంతకంటే కూడా ఇంకా బాగా వస్తాయని నేను నేనైతే చెప్తున్నాను. మనం ఆల్రెడీ ఉడికిందా లేదా అని చెక్ చేసుకున్నదండి అది. ఒక్కసారి అలా కత్తితో లూజ్ చేసుకొని మనకు నచ్చిన షేప్లో మనము కట్ చేసుకోవచ్చండి. కావాలంటే చూడండి, కత్తికి కూడా ఎక్కడ పచ్చిది లేదనమాట, పచ్చిగా లేదు, బాగా ఉడికిపోయింది. మనకి నచ్చిన షేప్లో మనము కట్ చేసుకొని మనం తినడమేనండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. కావాలంటే మీకు ఒక పీస్ తీసి కూడా చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ప్లేట్కి కూడా ఎక్కడ అతుక్కోలేదన్నమాట. చూడండి, ఎక్కడ అతుక్కోలేదు, ఎంత స్మూత్ అంటే అంత స్మూత్ అండ్ సాఫ్ట్గా అంటే ఉన్నాయి. మేమైతే ఈ ఈ విధంగానే చేసుకుంటున్నానండి. మీ మా ఇంట్లో అయితే ఈరోజు ఇది స్పెషల్. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.